యాక్సిస్ బ్యాంకుతో paytm డీల్. paytm కీలక ప్రకటన చేసింది. మర్చెంట్ పేమెంట్స్ సెటిల్మెంట్ కోసం దిగ్గజ ప్రైవేట్ బ్యాంకుల్లో ఒకటైన యాక్సిస్ బ్యాంకుతో డీల్ కుదుర్చుకుంది. ఈ మేరకు 197 కమ్యూనికేషన్స్ తన నోడల్ అకౌంట్ను పేటీఎం పేమెంట్స్ బ్యాంకు నుంచి ఇప్పుడు యాక్సిస్ బ్యాంక్కు మార్చింది. nodalaccount అంటే సంస్థ ఖాతాదారులు, వ్యాపారుల లావాదేవీలు అన్నింటినీ ఈ అకౌంట్ ద్వారా సెటిల్మెంట్ చేస్తారన్నమాట. తమ నోడల్ అకౌంట్ను యాక్సిస్ బ్యాంకుతో తెరిచిన escrow అకౌంట్ ద్వారా మార్చినట్లు స్పష్టం చేసింది. దీంతో మునుపటిలాగానే తమ వ్యాపార లావాదేవీలు జరుగుతాయని పేర్కొంది. ఇంకా పేటీఎం పేమెంట్స్ బ్యాంక్ కాకుండా మరే బ్యాంక్ అకౌంట్కు లింక్ చేసిన ఫండ్ లావాదేవీలు కలిగిన వ్యాపారులు అంతరాయాల గురించి ఆందోళన చెందనక్కర్లేదని తెలిపింది paytm. ఫాస్టాగ్కు సంబంధించి అందులో ఉన్న బ్యాలెన్స్ ముగిసే వరకు వినియోగించుకోవచ్చని, ఇది 2024 మార్చి 15 తర్వాత కూడా పనిచేస్తుందని తెలిపింది. మళ్లీ బ్యాలెన్స్ అయిపోతే టాప్ అప్ చేసుకునే అవకాశం ఉండదని వెల్లడించింది. paytm లావాదేవీలపై కస్టమర్లు తరచుగా అడుగుతున్న ప్రశ్నలకు సమాధానాలతో కూడిన డాక్యుమెంట్ను రిజర్వ్ బ్యాంక్ ఫిబ్రవరి 16న విడుదల చేసింది. పేటీఎం పేమెంట్స్ బ్యాంకు కాకుండా ఇతర బ్యాంక్ అకౌంట్లతో లింక్ అయి ఉన్న Paytm QR, sound box, payment మెషీన్లు వంటివి కూడా మార్చి 15 తర్వాత కొనసాగుతాయని స్పష్టం చేసింది ఆర్బీఐ. మరోవైపు ఫాస్టాగ్ జారీ చేసే పేమెంట్స్ బ్యాంకుల లిస్ట్ నుంచి పేటీఎంను ఐహెచ్ఎంసీఎల్ తొలగించిన విషయం తెలిసిందే. దేశంలో మొత్తంగా 8 కోట్ల మంది ఫాస్టాగ్ కస్టమర్లు ఉండగా వీటిల్లో 30% వాటా పేటీఎందే.